బయట వెన్నెల పుచ్చపువ్వులా కాస్తోంది. వాతావరణం చల్లగా కొంచెం చలిగా ఉంది. అప్పుడప్పుడు క్రూరమృగాల అరుపులు దూరం నుంచి వినిపిస్తున్నాయి. ఆకాశం చెంకీల చీర కట్టుకున్నట్టు తారలతో దగదగా మెరుస్తోంది. వెన్నెల వెలుగులో ఎండుకట్టెల్ని ఏరి టెంట్ ముందు వేసి నిప్పు వెలిగించాడు బిల్హణుడు. మంట ముందు కూర్చున్నారిద్దరు. ఇంగ్లీష్ పిక్చర్స్లో చూశాను ఇలాంటి సంఘటనలు. ఇలా అనుభవంలోకి వస్తాయని ఎప్పుడూ అనుకోలేదు. జీవితం అంటే అంతే, మనం ఎప్పుడూ ఊహించని ట్విస్టులతో సాగుతుంది. వనమాలి నవ్వాడు. రచయితకి ట్విస్టుల గురించి చెప్పాలా? నవ్వాడు బిల్హణుడు. మనం బయలుదేరిన పర్పస్ వేరు. కౌళికాపురం చేరి అతీత శక్తుల్ని సాధించాలని, తంత్ర తెలుసుకోవాలని, మధ్యలో పాత్రో ప్రపోజల్ నిధి గురించి, ఈ రెండూ సాధించగలమంటావా? ఒకే దెబ్బకు రెండు పెట్లన్నట్టు పాత్రోదారి మందారి ఒకటేగా. ముందు పాత్రో పని. ఎలిఫెంట్ హిల్స్ మధ్యలోనే నిధులున్నాయంటున్నాడు. అవి దాటి ఆవల వైపుకు వెళితేనే కాని మనం కౌళికాపురం చేరలేం. నిజమేలే, కాని నిజంగా నిధి దొరుకుతుందంటావా? ఒకవేళ దొరికింది అనుకో, అవన్నీ మనం ఎలా మోసుకుపోగలం? బిల్హణుడు నవ్వాడు. 100 సమస్యలకు 200 పరిష్కారాలుంటాయి. అసలు అంతవరకు రాని. హఠాత్తుగా ఏదో శబ్దం. మరుక్షణం బిల్హణుడు ఎలర్ట్ అయ్యి లేచి నిలబడ్డాడు. వనమాలి కూడా లేచి పిస్టల్ మీద చెయ్యేశాడు. ఇద్దరు ముగ్గురు పరిగెడుతున్నట్లు సవ్వడి. శబ్దం వినవచ్చిన వైపు పిస్టల్స్ గురిపెట్టారు ఇద్దరు. అటే చూస్తున్నారు. కొన్ని క్షణాల తర్వాత ముగ్గురు ట్రైబల్స్ చెట్ల మధ్యలోంచి బయటపడి వారి ముందుకొచ్చారు. తమ వైపు తుపాకులు గురిపెట్టబడిన ఇద్దరు వ్యక్తులను చూసి అవాక్కైనట్లు నిలబడిపోయారు. రక్షించాలి దొరా, మమ్మల్ని కాల్చకండి దొరా. ఎవరు మీరు? అడిగాడు బిల్హణుడు. ఎన్నెల రేత్రని ఈటిని ఏటాడ్డానికి వచ్చినాం, తప్పైపోయినాది అంటూ చేతుల్లో ఉన్న చెవులు పిల్లుల్ని చూపించారు. సరే భయపడకండి, మిమ్మల్ని ఏం చెయ్యం అంటూ పిస్టల్స్ దించేశారు. తమరీటిని భోంచేస్తారా దొరా? ఓ ట్రైబల్ అడిగాడు. ఎప్పుడూ తినలేదు మరి అన్నాడు బిల్హణుడు. మారచగా ఉంటాయి దొరా, నా మాట నమ్మకపోతిరో ఏడనే ఈటిని కాల్చి చూపిత్తా అంటూ గబగబా మంట దగ్గరకొచ్చి చచ్చిన కుందేలు చర్మం ఒలిచి గబగబా కాల్చసాగాడు. బిల్హణుడు వనమాలి చూస్తుండిపోయారు. 10 నిమిషాల్లో దోరగా కాల్చిన కుందేటి నడుం భాగాన్ని బిల్హణుడు చేతికిచ్చాడు. బిల్హణుడు దాన్ని కొరికి రుచి చూశాడు. కరకరలాడుతూ మంచి టేస్టుగా ఉంది, తిను, చాలా బాగుంది అంటూ వనమాలి చేతికిచ్చాడు. వనమాలి చిన్నగా కొరికి రుచి చూశాడు. బాగున్నట్టే ఉంది. కొంచెం కొంచెంగా మిగతాది కూడా తినేశాడు. దొరకి బాగా నచ్చినట్టుంది, మరొకటి కాల్చినా దొరా? వద్దు, మీరు కష్టపడి వేటాడుకున్నవి మీ ఇంటికి పట్టుకెళ్ళండి, వాళ్ళు తినాలిగా, మాకేమో కడుపులు నిండిపోయి ఉన్నాం. ఆవు దొరా, వీటిని ఎలా వేటాడతారు? అడిగాడు వనమాలి. చెప్తా దొరా, ఇవి వెన్నెల రాత్రిలో మాచెడ్డ జోరుగా తిరుగాడితే దొరా, అప్పుడు ఈ మామూలు ఏళ్లల కన్నా కూసింత మత్తులా జోగుతాయి. అప్పుడు వీటిని ఏటాడడం చాలా సులువు. ఇదిగో ఈ బాణాకర్రతో వీటిని కొట్టి ఏటాడతాం దొరా. సరే పొండి, సెలవు దొరా అని దండాలు పెడుతూ గిరిజనులు ముగ్గురు చెట్లలోకి వెళ్లి కనుమరుగైపోయారు.
ఉదయం 6:30 అయింది. అందరూ కాలకృత్యాలు ముగించుకుని బ్రేక్ఫాస్ట్ తీసుకున్నారు. సరంజామా అంతా సర్దుకుని బయలుదేరారు. సూర్యుడింకా తీక్షణుడు కాలేదు. రాత్రి కురిసిన మంచు బిందువులు పచ్చని ఆకుల మీద తెల్లటి ముత్యాల్లా మెరుస్తూ దర్శనమిచ్చాయి. ఎత్తైన టేకు సైప్రస్ వృక్షాల మీద నుంచి భరద్వాజ పక్షుల అరుపులు విధాత వినిపిస్తోన్న సంగీతంలా ఆహ్లాదంగా ఉంది. ఎటు చూసినా ప్రకృతి పచ్చగా కళకళ్లాడుతూ ఏ చిత్రకారుడో తన కుంచె కొనలతో ఆకుపచ్చ వర్ణాన్ని అద్దినట్లుంది. నిజమైన అందాల్ని చూడాలంటే అడవిలోకి రావాల్సిందే అన్నాడు వనమాలి. అన్నట్టు టేప్ రికార్డర్ తెచ్చాం కదా, ఒకసారి పెట్టుకోలేదు అన్నాడు విశ్వంజీ. అవన్నీ ఎప్పుడూ వినేవేగా, మనం పూర్తిగా అడవిని ఎంజాయ్ చేయాలంటే మరో దృష్టి ఉండకూడదు అన్నాడు పాత్రో. ఎంజాయ్మెంట్ కొద్దిసేపే, ఎప్పుడే ప్రమాదం వాటిల్తోందోనని ఓ పక్క టెన్షన్ ఉంటోంది అన్నాడు వనమాలి. బిల్హణుడు నవ్వాడు. రచయితలు సున్నిత మనస్కులు, మీరెక్కువగా ఆలోచించకండి. అంత పెద్ద ప్రమాదాలేం రావు, చిన్నవి తప్పదు, ఎదుర్కోగలం. ప్రమాదం చిన్నదైనా పెద్దదైనా చెప్పిరాదుగా. హఠాత్తుగా ఆగిపోయాడు బిల్హణుడు. ఏమైంది అడిగాడు వనమాలి. ఏదో చెడు వాసన వస్తోంది, గమనించండి. నిజమే అన్నారందరూ ముక్కు తెగ పీలుస్తూ. అంటే ఈ పరిసరాల్లో ఏదో జంతువు చంపబడిందన్నమాట, అది కొద్ది రోజుల క్రితం అన్నాడు బిల్హణుడు. అవును అన్నాడు కపర్ది. అంటే ఈ చుట్టుపక్కల ఏదో క్రూరమృగం ఉండుంటుంది. పులి, సింహం లాంటి జంతువులు ఓసారి వేటాడి తిన్నాక మళ్లీ 5-6 రోజుల వరకు భోంచేయవు. ఇక్కడ చెడు వాసన వస్తోందంటే వేట జరిగి 5-6 రోజులై ఉంటుంది. ఇప్పుడు మళ్లీ దానికి ఆకలయ్యే టైం. అది ఈ పరిసరాల్లో ఉండొచ్చు. మనం దాన్ని కళ్ళబడ్డామో మన మీదకి దాడి చెయ్యొచ్చు. కనుక ఎంత తొందరగా ఈ ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోతే అంత మంచిది. అందరూ నడక వేగం పెంచారు. కొంత దూరం వెళ్ళాక కనపడింది ఓ బీభత్స దృశ్యం. ఓ అడవిదున్న నేల మీద పడుంది. దాని తల, కాళ్ళు, వీపు కొంత భాగం దగ్గర తప్ప మిగిలినంతా ఏ క్రూరమృగమో తినేసి ఉండాలి. ఎముకలు, పేగులు, గెడ్డకట్టిన రక్తం. ఆ దృశ్యాన్ని చూసిన వాళ్లకు భళ్ళున వాంతి రావాల్సిందే. ముక్కు మూసుకుని తలలు పక్కకు తిప్పుకుని గబగబా నడిచారందరూ. ఎటువైపు నుంచి ఏ క్రూరమృగం వచ్చి పడుతుందా అన్నట్టు వనమాలి, కపర్ది పదే పదే దిక్కులు చూస్తూ నడవసాగారు. సూర్యుడు నడినెత్తి మీదకొచ్చే వరకు ఎక్కడా ఆగలేదు. సమయం 12 అయింది. మరో 10 నిమిషాలు నడిచాక బాగా చదునుగా విశాలంగా ఉన్న ఓ గుట్టలాంటి ప్రదేశం వచ్చింది. ఇక్కడ రెస్ట్ తీసుకుందాం అంటూ బిల్హణుడు ఓ చెట్టు కిందకి దారి తీశాడు. అందరూ భుజాలకున్న లగేజీని దింపి చెట్టు మొదట నానుకుని కూర్చున్నారు. తపతి సోలార్ హీటర్ తీసి టీ ప్రిపేర్ చేసింది. అందరూ తాగారు. హఠాత్తుగా చెట్టు మీద నుంచి పక్షులు అరవడం ప్రారంభించాయి. అవి ఏవో కలకలంగా కర్ణ కఠోరంగా వినిపించసాగాయి. అందరూ తలలు పైకెత్తి చూశారు. వందల ఏళ్లనాటి వృక్షం అది. శాఖోపశాఖలుగా విస్తరించున్న ఏదో పేరు తెలియని వృక్షం.
చెట్టు మీద కొమ్మల్లోకి ఎగబాకుతూ కనిపించింది ఓ కొండ చిలువ. అది గమనించి కాబోలు చెట్టు మీద గూడు కట్టుకున్న పక్షులన్నీ గోలగా అరుస్తున్నాయి. బిల్హణుడు పిస్టల్ తీసి గురిపెట్టి కాల్చాడు. క్షణంలో కొండ చిలువ కింద పడింది రక్తం ఓడుతూ. కాసేపటికి చలనరహితమైపోయింది. పక్షులన్నీ చెల్లాచెదురుగా ఎగిరిపోయాయి. ఇక్కడొక్క నిమిషం కూడా ఉండలేం, పదండి అన్నాడు పాత్రో. లంచ్ తీసుకోవచ్చనుకున్నా అన్నాడు విశ్వంజీ. అవును, ఆకలిగా ఉంది అన్నాడు కపర్ది. ఏదైనా చలమ కనబడుతుందేమో ఆగుదాం అన్నాడు బిల్హణుడు ముందుకు దారి తీస్తూ. అరగంట నడక తర్వాత ఓ కొలను కనపడింది. అందులో నీళ్లు స్వచ్ఛంగా కనబడుతున్నాయి. కొలను అడుగు భాగం కూడా కనిపిస్తూ ఆహ్లాదంగా ఉంది. లంచ్ బ్రేక్ అంటూ బిల్హణుడు కొలను గట్టు మీద కూర్చున్నాడు. ఆర్య బ్లాంకెట్ తీసి పరిచాడు. అందరూ కొలంలోకి దిగి ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కుని ఫ్రెష్గా ఫీల్ అవుతూ వచ్చి లంచ్ కోసం రెడీ అయ్యారు. ఎండ నిప్పులు చెరుగుతున్నా చుట్టూ పచ్చటి వాతావరణం ఉండడంతో ఆ వేడి పెద్దగా తెలియడం లేదు. అందరూ భోజనాలు కానిచ్చారు. తపతి అన్నీ సర్దేసింది. అలసటగా ఆ బ్లాంకెట్ మీద వాలారు అందరూ. అలాగే కళ్ళు మూతలు పడసాగాయి. మీరంతా ఓ కొనుకు తీయండి, మేం కాపలా ఉంటాం అన్నాడు ఆర్యమిత్ర. ఓకే, మీకు ఒంటరితనాన్ని కేటాయిస్తున్నాం, బీ హ్యాపీ అన్నాడు కపర్ది ఆర్యని తపతిని చూస్తూ. ఇద్దరూ నవ్వేశారు. అదిగో ఆ చెట్టు మొదట్లో కూర్చుంటాం, అక్కడకు 10 అడుగుల దూరంలో ఉన్న పెద్ద వృక్షాన్ని చూపిస్తూ అన్నాడు. అలాగే, అప్పుడప్పుడు మా మీద కన్నేయండి, మీ లోకంలోని రంగుల హరివిలుని తాకుతూ మరిచిపోవద్దు మమ్మల్ని అన్నాడు వనమాలి. అందరూ నవ్వేశారు. కాసేపట్లోనే అందరూ గురకపెట్టి నిద్రపోసాగారు. అలసట కటిక నేలని పట్టుపానుపుగా చేస్తుంది కాబోలు. సరిగ్గా అరగంటకి లేచాడు బిల్హణుడు. చుట్టూ చూశాడు. కార్పెట్ మీద అందరూ ఆదమరచి నిద్రిస్తున్నారు. తల తిప్పి చెట్టువైపు చూశాడు. అక్కడ విశాలంగా ఉన్న చెట్టు మొదట్లో ఒదిగి కూర్చున్న ఆర్యమిత్ర ఒళ్ళో తలపెట్టి ముడుచుకుని కూర్చుని నిద్రపోతోంది తపతి. ఆర్యమిత్ర పైకొమ్మ మీద తలానించి ఓ చేత్తో తపతి తలను పొదువుకుని నిద్రపోతున్నాడు. బిల్హణుడు అందర్నీ నిద్రలేపాడు. మాట్లాడవద్దని సైగ చేసి ఆర్య తపతిల వైపు వేలుపెట్టి చూపెట్టాడు. అందరి పేదాలు విచ్చుకున్నాయి. ఓహ్, అపురూపమైన సీన్ అన్నాడు వనమాలి. కపర్ది గబగబా కెమెరా తీసి పొజిషన్లో ఉంచి 2 యాంగిల్స్లో స్నాప్స్ లాగాడు. కెమెరాని కవర్లో ఉంచి దాచాడు. వాళ్ళకి చెప్పకండి, మనం తిరిగి వెళ్ళాక ఈ ఫొటోస్ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం అన్నాడు బిల్హణుడు. యువజంటకు మన కానుక. అలాగే అన్నారు అందరూ. అందరూ లేచి గబగబా సామాన్లు సర్దేశారు. కొలంలో దిగి కడుపారా నీళ్లు తాగారు. లగేజ్ భుజానికి ఎత్తుకున్నారు. వాళ్ళిద్దరినీ లేపకుండా వెళదామా? అవును అన్నాడు బిల్హణుడు. అదేంటి? ఆశ్చర్యపోయాడు కపర్ది. జోక్ చేద్దాం. అందరికీ నవ్వొచ్చింది. అదేంటి జోకు పేల్చకుండానే నవ్వొస్తోంది అడిగాడు బిల్హణుడు.
పేలబోతోంది కదా అని. సరే ఇటు రండి అంటూ బిల్హణుడు దూరంగా ఉన్న పెద్ద మర్రి చెట్టు వైపు నడిచాడు. అందరూ అనుసరించారు. మర్రి చెట్టు చాటుగా నిలబడి బిల్హణుడు చిన్న రాయి తీసుకుని విసిరాడు. అది వాళ్ళకి దూరంగా పడింది. మళ్ళీ ఇంకోటి విసిరాడు. ఈసారి గురి తప్పలేదు. ఆర్య భుజానికి తగిలింది. ఉలిక్కిపడి లేచాడు ఆర్య. చుట్టూ చూశాడు. గాబరాగా తపతిని తట్టి లేపాడు. ఇద్దరూ కిందకు దిగారు. చుట్టూ చూశారు. ఎవరూ కనపడలేదు. వాళ్ళిద్దరి ముఖాలు పాలిపోయాయి. ఇద్దరూ ఏదో మాట్లాడుకోసాగారు. బహుశా మనల్ని తిట్టుకుంటున్నారేమో అన్నాడు కపర్ది. లేపకుండా వెళ్ళిపోయామని అనుకుంటున్నారు అన్నాడు విశ్వంజీ. నా స్టూడెంట్స్ని తక్కువ అంచనా వేయకండి అన్నాడు బిల్హణుడు. ఏం చేస్తారో చూద్దాం అన్నాడు పాత్రో. తపతి ఆర్య చేతిని గట్టిగా పట్టుకుంది. ఆర్య ఆమెని ఓదార్స్తున్నట్లు చూస్తున్నాడు. కాసేపటికిద్దరూ కొలంలో దిగి మొహం కడుక్కున్నారు. కడుపారా నీళ్లు తాగారు. గట్టు మీదకొచ్చి చుట్టూ చూశారు. ఆర్య తపతితో ఏదో మాట్లాడాడు. తపతి తలూపింది. ఇద్దరూ కలిసి ఏదో నిర్ణయానికొచ్చినట్లు తలూపారు. ముందుకడుగేస్తూ సాగుతున్నారు. మర్రి చెట్టు ముందుకొచ్చారు. దాన్ని దాటుకుని ముందుకు పోయారు. మనం ఏం చేద్దాం అడిగాడు కపర్ది. కొంచెం ఆగి బయలుదేరదాం అన్నాడు విశ్వంజీ. అంటే వాళ్ళు ముందు, మనం వెనకానన్నమాట. 5 నిమిషాలాగి బయలుదేరదాం. అక్కర్లేదు మాస్టారు, అందరం కలిసే బయలుదేరదాం. వెనక నుంచి వినబడిన ఆర్య మాటలకు అందరూ ఉలిక్కిపడి వెనుతిరిగి చూశారు. ఆర్య తపతి నవ్వుకుంటూ నిల్చున్నారు. My God, ఇక్కడికెలా వచ్చారు అడిగాడు వనమాలి. చెప్పానా నా శిష్యుల్ని తక్కువగా అంచనా వేయొద్దని అన్నాడు బిల్హణుడు నవ్వు ఆపుకుంటూ. అందరూ యువతలకొచ్చారు. ముందుకు వడివడిగా అడుగులేశారు. ఇంతకీ అంత షార్పుగా మమ్మల్ని ఎలా కనిపెట్టావోయ్ పాత్రో అడిగాడు. సింపుల్, మమ్మల్ని అడవి మధ్యలో వదిలేసి మీ పాటికి వెళ్ళిపోతారు అనేది అసలు జరగని పని. అయితే ఏమై ఉంటారు? సరంజామాతో సహా మాయమయ్యారంటే కావాలని మమ్మల్ని ఆట పట్టిస్తున్నారు అనేది అర్థమైంది. అంటే ఖచ్చితంగా ఈ చుట్టుపక్కలే ఉండి మమ్మల్ని గమనిస్తున్నారు అన్నది నిర్ధారించుకున్నాం. తపతి చుట్టూ చూసింది. దగ్గర్లో ఈ పెద్ద వృక్షం తప్ప పెద్ద మరుగునిచ్చేది ఏదీ కనపడలే. చిన్న చిన్న పొదలు మిమ్మల్ని దాచలేవు. కాబట్టి ఖచ్చితంగా ఈ చెట్టు చాటునుంటారని సిక్స్త్ సెన్స్ అలారం మోగించింది. అయితే ముందుగా ఈ వృక్షం వెనకే చూడాలని నిర్ణయించుకున్నాం. ఈ చెట్టు ముందుగా వెళ్ళినట్టు కాస్త దూరం వెళ్ళి పొరుగు పొరుగున వెనకవైపు చేరుకున్నాం. మీరు కొమ్మల మధ్య నుంచి ముందుకొంగి మేం ఎటు వెళ్ళామో చూస్తున్నారు. మేము మీ వెనక్కి చేరి నిలబడ్డాం అంతే. యంగ్ బ్లడ్, మెర్కురీ బ్రెయిన్ అన్నాడు విశ్వంజీ. అందుకే బిల్హణుడికి ప్రియశిష్యులయ్యారు అన్నాడు కపర్ది. మీలాంటి శిష్యులుంటే ఎన్ని నిధులైనా కనిపెట్టచ్చు అన్నాడు పాత్రో. Thank you sir, మరీ పొగిడేస్తున్నారు. అసలు భారతదేశంలో రాజులకి ఇంతింత నిధి నిక్షేపాలు ఎక్కడి నుంచి వచ్చాయో అడిగింది తపతి. మంచి ప్రశ్నే. ఆది నుంచి భారతదేశం సుభిక్షమైందే. కడుపారా పిల్లల్ని కన్న తల్లిలా మానవాళికి అవసరమైన ప్రతి వస్తువును పుష్కలంగా పుడమి తల్లి ప్రసవించింది.
అందుకే భారత కీర్తి ఘనత ఖండాంతరాలు పాకింది. బంగారానికి వజ్రాలకి కోలార్ గనులు, తిండి గింజలకి కృష్ణా, గోదావరి, అస్సాం, మధ్యప్రదేశ్, సుగంధ ద్రవ్యాలకి మహారాష్ట్ర, బీహార్, ఇలా ఏది కావాలన్నా భారత్లో పుష్కలంగా దొరికేవి. మన ఉత్పత్తులన్నీ భారీ వాణిజ్య నౌకల్లో ఇతర దేశాలకు చేరి బంగారు కాసులు కురిపించేవి. చెప్పడం ఆపాడు పాత్రో. అదొకటే కాదు, భారతీయులు రససిద్ధితో అంటే బంగారం తయారు చేసే కళలో నిష్ణాతులు. అలా కూడా మనకి బంగారం సమకూరుండొచ్చు కదా అన్నాడు వనమాలి. బంగారం తయారు చేయడమా? ఎవరన్నా చేసిన దాఖలాలున్నాయా? అడిగింది తపతి ఆతృతగా. అందరూ నవ్వారు. ఆడవాళ్లకి బంగారానికి అవినాభావ సంబంధం ఉంది అన్నాడు విశ్వంజీ. యోగి వేమనకి రసవేది తెలుసంటారు. రసవేది అనేది ఓ అద్భుతమైన విద్య. అంత త్వరగా పట్టుబడని యోగమది. అది సాధించాలనుకున్న ఎంతోమంది అది నెరవేరకముందే మరణించారు. అది సాధించాలంటే ఏం చెయ్యాలి? అడవులు పట్టుకు తిరగాలి. అందులో పండితులు అనదగ్గ వారికి శిష్యరికం చెయ్యాలి. వారికి దయ కలిగితే ఆ విద్య బోధిస్తారు, లేకపోతే లేదు. మనం ఎలాగూ అడవులు పట్టుకు తిరుగుతున్నాం. ఎక్కడైనా యోగులు కనబడితే రసవేది నేర్పుతారేమో తెలుసుకుందాం. నేర్పుతామంటే నేర్చుకోవడానికి తపతి రెడీగా ఉంది అన్నాడు ఆర్య. ఆర్య తనని ఆట పట్టిస్తున్నాడని గ్రహించి తపతి చురుక్కున చూసింది. రసవాదంలో ప్రసిద్ధ మంత్రం నాకు తెలుసు అన్నాడు వనమాలి. ఏంటది? అడిగాడు ఆర్య. రసాంకుశి అంటే సూదంటు రాయికి ఇది మరో పేరు. ఇది రసాన్ని బద్దం చేస్తుంది. కాబట్టి పాదరసానికి సూదంటు రాయికి ఏదో సంబంధం ఉండి తీరాలి. రసవాదం యొక్క తొలి బీజాలు ఇక్కడి నుంచే మొదలవుతాయి. అంతా నిగూఢార్థాలతోనే సాగుతుంది. వేమన పద్యాలు అన్నింటినీ వరుసగా చదువుతూ పోతే రసవాదం ద్వారా బంగారం తయారు చేసే విద్య అబ్బుతుందని పరిశోధకులంటారు. వేమన ఒక్కో పద్యంలో ఒక్కో వాక్యం వాడాడు. రసవాదంలో అవే సంకేత పదాలు. ఉదాహరణకి రుద్రుడు, సూర్యుడు, పార్వతి, లింగం మొదలైనవి. రుద్రుడంటే సవీరం, సూర్యుడంటే తామ్రం, పార్వతంటే గంధకం, లింగం అంటే ఇంగిలికం. రసవాద రహస్య పరిభాష ఇది. ఎంతో ఆసక్తిగా ఉంది. అయితే మనము బంగారం చేయొచ్చునంటారా? దాని గురించి జీవితాన్ని వెచ్చిస్తే చెయ్యొచ్చు. జీవితం అయిపోయే ముందు బంగారం ఎందుకులే అంది తపతి. మన దేశంలో యోగుల నుంచి రసవాద విద్యను పొందడానికి ఎందరో విదేశీయులు ప్రయత్నించినా మన యోగులు వాళ్ల కోరిక నెరవేరనీలేదు. వెల్డన్. యోగులు భగవత్ సాక్షాత్కారం కోసం సర్వం త్యజిస్తారు. భగవంతుల్లో లయమవ్వాలంటే పాపకర్మలతో పాటు పుణ్యకర్మలను చేయకూడదు. అందుకని విద్యను ఎవ్వరికీ ఇవ్వరు. కొన్ని క్లూస్ ఇస్తారు. యోగాభ్యాసంలో శాంభవి ముద్ర అన్న చిట్ట చివరి ముద్రుంది. అది సిద్ధించిన రసవాద విద్య పట్టుబడినట్లేనట. అలా శాంభవి ముద్ర సాధించిన గోష్పాదుడనే రాజు మణుగుల కొద్దీ బంగారం తయారు చేశాడట. అతన్నుంచి అతని వంశస్థులకి, అక్కడి నుంచి రాజులందరికీ ఇది పాకిందని ప్రతీతి. ఇది ఎంతవరకు నిజమో తెలీదు.
సూక్ష్మంలో మోక్షంలా ఏదైనా ఉందేమో చెప్పండి అంది తపతి. ఉంది. కావాలా? కావాలి. తప్పకుండా ప్రయత్నిస్తారుగా? తపతి నవ్వింది. నన్ను ఆట పట్టిస్తున్నారా అంది. లేదు, నిజంగానే చెప్తాను. నాకు మీ అందరిలాగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలని గొప్ప తపనుంది. అయితే ఏంటి అనేది తెలీదు. ఇంకేముంది, బంగారం తయారు చేయడమే అన్నాడు ఆర్య. శ్రీశైలం అడవుల్లో పంచీకరణం అనే మూలికుంటుందట. ఆ మూలికను తాకిస్తే ఏ లోహమైనా బంగారంగా మారిపోతుందట అన్నాడు వనమాలి. అందరూ ఆశ్చర్యంగా చూశారు. శ్రీశైలం అడవుల్లో ఏ ప్రాంతంలో? అడిగింది తపతి. శ్రీశైలం అడవులు అనేది ఒక క్లూ. ఏ ప్రాంతం, ఏ చెట్లు ఇలాంటి వివరణలుండవు. My God! Arya పేదాలు బిగించాడు నవ్వాపుకుంటూ. వనమాలి మళ్లీ మాట్లాడసాగాడు. అక్కడే సిద్ధనాగార్జునికి రసాయనశాల ఉండేదట. కృష్ణానది ఆనకట్ట కట్టడంతో అది మునిగిపోయిందని చదివాను. ఆ ల్యాబ్లోనే నాగార్జునాచార్యుడు బంగారం తయారు చేసేవాడట. రసాయనిక సిద్ధి పొందిన ఆయన 400 సంవత్సరాలు బతికినట్లు చెప్తారు. 400లే? గుండెల మీద చెయ్యేసుకుంది తపతి. క్రీస్తుపూర్వం కొందరు 1600 నుండి 2000 వరకు జీవించున్నారు అనడానికి రుజువులున్నాయట. బంగారమంటూ తయారు చేయడం వస్తే ఆ మాత్రం బతకాలి, లేదంటే తృప్తుండదు అన్నాడు విశ్వంజీ. అలాగే అఘోరీల రసవిద్య. దీని ప్రకారం అఘోరీలు సీసాన్ని బంగారంగా మారుస్తారు. ఆది శంకరాచార్యులు, విద్యారణ్యులు వారు బంగారాన్ని చేసేవారట. వేమనకు ముందు 1000 సంవత్సరాలు వివిధ ప్రచారకుల ద్వారా రసవిద్య భాసిల్లింది. ఆ తర్వాత వేమన ఆట వెలది, తేటగీతి, కంద, సీసం వంటి పద్యాలతో రసవాద విద్య రహస్యాలను ఆంధ్రదేశం మీద కొదిలారు. అయితే యోగి వేమనకు రసవాద విద్య ఎలా అలవడింది? అడిగాడు పాత్రో. అది తెలియాలంటే వేమన హిస్టరీ తెలుసుకోవాలి ముందు. మీ అందరికీ వినే ఇంట్రెస్ట్ ఉందంటే చెప్తాను. అందరూ తలలూపారు ఆసక్తిగా. వనమాలి చెప్పసాగాడు. వేమనది కడపకు దక్షిణానున్న వీరగుట్టుపల్లి. నందననామ సంవత్సరంలో జన్మించాడు. చిన్నప్పటినుంచి ఎంతో తెలివైనవాడు. అతనికి ఊహ తెలిసాక వీరగట్టుపల్లి ప్రాంతంలో ఉన్న మార్కండేయ ఆశ్రమానికి వెళ్లడం జరిగింది. అక్కడ తమిళనాడు, కర్ణాటక, కొంకణ ప్రదేశాలకు చెందిన అగస్త్య సాంప్రదాయపు సాధువులుండేవారు. వేమన వారి బోధల వల్ల అతి తక్కువ కాలంలోనే గొప్ప పండితుడయ్యాడు. అతనికి యవ్వనం వచ్చాక కాంత కాంచనాల వ్యామోహం పట్టుకుంది. అలాగే రసవిద్య కూడా ఆయన్ని ఆకర్షించింది. వేశ్యలతో గడపడము, రససిద్ధికి ప్రయత్నించడమే అతనికి నిత్యకృత్యమైంది. వేశ్యల వల్ల తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పాలైపోయాడు. ధనం కోసం తల్లిదండ్రులను వేధించేవాడు. కుటుంబ సభ్యులందరి ఆగ్రహానికి గురయ్యాడు. పెళ్లి చేస్తే బాగుపడతాడని వేమనకు పెళ్లి చేశారు. అక్కడితో కాంతా వ్యామోహం తీరింది. కాంచన వ్యామోహం తీరలేదు. అందుకై అహోరాత్రాలు రసవేదంలో మునిగి తేలేవాడు.
అది చూసి భార్య వేమనను చేదరించుకుంది. భర్తను మార్చాలనుకుంది. వ్యవసాయం చేసి నాలుగు రాళ్లు సంపాదించమని భర్తను కోరేది. అది పళ్ళేక వేమన అడవులు పట్టిపోయాడు. గొప్పవాళ్లవ్వాలంటే అడవులు పట్టిపోవాలన్నమాట అన్నాడు కపర్ది. అందుకేగా మనము అడవులు పట్టిపోతున్నాం అన్నాడు విశ్వంజీ. వేమన వైరాగ్యంతో ఇల్లు విడిచిపోయాడు, మళ్ళా కాదు. మనకి కీర్తి కండూతి, అందుకే అడవులు పట్టాం. నువ్వు చెప్పు వనమాలి, బిల్హణుడన్నాడు. సిద్ధవడం, పువ్వలకొండ, అలంపురాల్లో దీర్ఘకాలం తిరిగి రసవిద్యను, యోగతంత్ర విద్యలను నేర్చుకున్నాడు. సిద్ధవటం అనే ఊర్లో అనేక మంది రససిద్ధులుండేవారు. వారు మణుగుల కొద్దీ బంగారం తయారు చేసేవారు. సిద్ధవటం ముస్లిం రాజుల పాలనలోకి వెళ్లగానే సిద్ధులందరూ బంగారం తయారు చేయడానికి ఉపయోగించే పాదరసం కుండల్ని భూమిలో దాచేసి పరారీ అయ్యారట. అక్కడితో సిద్ధవటం ప్రాముఖ్యత తగ్గిపోయింది. అక్కడ ఇప్పటికీ కొన్ని చోట్ల భూమిని తవ్వితే పాదరసం కుండలు కనిపిస్తాయట. ఆ సిద్ధవటంలోనే వేమన సిద్ధి పొందాడు. అప్పటికి 1000 సంవత్సరాలకు పూర్వం దక్షిణ భారతదేశంలో రసవాదం వేళ్లునుకుంది. తెలుగులో అటువంటిది లేనందున వేమన బాధపడ్డాడు. ఆనాటి రెడ్డి రాజులను ఆశ్రయించి తన రసవిద్యతో బంగారం పుట్టించి లోక కళ్యాణానికే పాటుపడతానన్నాడు. వారు వెంటనే ఒప్పుకుని అతనికి సకల లాంఛనాలతో కొండవీళ్ళో ఓ ఇంటినిచ్చారు. ఆ ఇల్లు ఉనికి పశ్చిమ వీధిలో నేటికీ శిథిలావస్థలో ఉంది. వేమన ఆ ఇంట్లో ఉండి బంగారం చేసి రాజుకిస్తూ ఉండేవాడు. అయితే అతను ఆశించినట్లు ఆ బంగారంతో ప్రజాదరణ జరగలేదు. అది గమనించి వేమన ఎవరికీ తెలియకుండా అందరి కళ్ళు కప్పి మాయమైపోయాడు. స్వస్థలానికి చేరలేదు. అయితే అతడు కవిగా ఎప్పుడు అవతరించాడు? అడిగాడు బిల్హణుడు. అదంతా వేరే చరిత్ర, ఇక్కడ అనవసరం. అతని జీవితంలో రసవిద్య అధ్యయనం వరకే నేను మాట్లాడాను. కరెక్టే అంది తపతి. బంగారం తయారీ గురించి నాకు తెలిసిన మ్యాటర్ మీకు చెప్తాను అన్నాడు బిల్హణుడు. Welcome అన్నాడు పాత్రో. పలు లోహాలను బంగారంగా మార్చగలిగే విద్యను సంస్కృతంలో వాదవిద్య అని, రసవిద్య లేదా వగారా విద్య అని తెలుగులోనూ, కమియా అని ఉర్దూలోనూ, ఆల్కెమీ అని ఇంగ్లీష్లోనూ అంటారు. ఎక్కడి సంగతో ఏమో కాని ఇండియాలో మాత్రం పాదరసంతో బంగారాన్ని తయారు చేసిన సంఘటన, అది ఓ గొప్ప వ్యక్తి సమక్షంలో తయారు చేసిన సంఘటన నాకు తెలుసు. చేసిన సిద్ధుడెవరు? చూసిన ప్రముఖుడెవరు? చూసిన వ్యక్తి మహాత్మాగాంధీ. అవునా అన్నట్టు చూస్తుండిపోయారు అందరూ. దాదాపు 60-70 ఏళ్ల క్రితం మన దేశంలో గల ఒక రసాయనాచార్యుడు మహాత్మాగాంధీ జుగల్ కిషోర్ బిర్లా, సనాతన ధర్మనాయకుడు గోస్వామి గణేష్ దత్, గాంధీ మహాత్ముని ప్రైవేట్ సెక్రటరీ మహాదేవ్ దేశాయ్ వంటి ప్రముఖుల సమక్షంలో 200 తులాల పాదరసాన్ని అరగంటలో బంగారంగా మార్చాడు. గాంధీజీ ఇంకా చేయించవలసింది. నోనో, గాంధీగారు అసలు అంగీకరించలేదు. ఇదంతా కథ లేక యథార్థ గాథ? అడిగాడు ఆర్య.
సాప్తాహిక్ హిందుస్థాన్ అనే వార్తాపత్రికలో ఈ వివరాలన్నీ ఫోటోలతో సహా ప్రచురించబడ్డాయి. అందరూ కాసేపు మౌనం వహించారు. రససిద్ధి లేక బంగారాన్ని తయారు చేయడం గురించి కృష్ణ యజుర్వేదంలోనూ శ్రీ సూక్తంలోనూ విశదీకరించబడింది. రామాయణంలో రామరావణ సంగ్రామం సమయంలో రాముడు ఆర్థిక సంక్షోభం ఎదుర్కొని వెనుకంజ వేసిన సమయంలో అగస్త్యముని చేత ఉపదేశించబడిన ఆదిత్య హృదయంలో ఈ విషయం స్పష్టంగా ఉంది. ఆదిత్య హృదయం రహస్యం తెలిసిన సత్రాజిత్తు ఆదిత్యుని వలన పొందిన శమంతకమణి ద్వారా ఒక్కరోజులో 1000 బరువుల బంగారాన్ని తయారు చేసినట్లు తెలుస్తోంది. అలాగే విద్యారణ్యుడు రసవాదమందు సిద్ధి పొంది విజయనగర సామ్రాజ్య స్థాపనకు ఆర్థికంగా సహాయపడ్డాడు. వీటిని బట్టి చూస్తే మన దేశంలోని రాజులకు అపారమైన నిధి నిక్షేపాలుండడానికి భారతీయ యోగుల రససిద్ధి కూడా కారణం కావచ్చు. రససిద్ధి పొందిన యోగులు ఇప్పటికీ ఉన్నారంటావా అంది తపతి. బాగా తెలీదు కాని హిమాలయాల్లో ఎందరో మహిమాన్వితులున్నారంటారు. వారిలో శ్రీ శ్రీ మహావతార్ బాబాజీ ఒకరు. అతని వయసు సుమారు 2000 సంవత్సరాలట చెప్పాడు వనమాలి. My God అన్నారు అందరూ ఒకేసారి. That is Bharat. అందుకే యూరోపియన్స్ ఇండియా అంటే పడి చస్తారు అన్నాడు వనమాలి. అదేంటి అటువైపు అంత పొగ పైకి లేస్తోంది అడిగాడు ఆర్య దూరంగా ఆకాశాన్నంటుతున్న పొగను చూపిస్తూ. చింతలపాడు దరిదాపులకొచ్చాం, పొగని చుట్టూ పరిసరాల్ని చూస్తూ అన్నాడు విశ్వంజీ. అయితే తొందరగా పదండి ఉత్సాహంగా అన్నాడు వనమాలి. నోనో కంగారుగా అన్నాడు విశ్వంజీ. ఏం, ఎందుకని? మనం కాలినడకన అక్కడికి చేరుకునేసరికి ఎలా లేదన్నా చీకటి పడిపోతుంది. చింతలపాడు ఆటవీకులు క్రూరులు కాకపోయినా ఈ చీకట్లో వాళ్ల ప్రాంతాల్లో తచ్చాడుతున్న మనల్ని శత్రువులనుకుని మన మీద బాణాలు బరిసెలు విసిరే ప్రమాదం ఉంది. అందుకని ఈ రాత్రికి ఇక్కడ ఆగి ఉదయాన్నే వెళదాం. గతంలో వాళ్లు నన్ను చూశారు కాబట్టి పగలు వెళితేనే గుర్తించి ఆదరిస్తారు. రైట్ అన్నాడు బిల్హణుడు. కొంచెం ముందుకెళుతూ అనువైన ప్రదేశం కోసం వెతికారు. ఒకచోట చదునైన ప్రదేశం కనిపించింది. పక్కనే జలపాతం. బాగుంది, ఇక్కడే క్యాంప్ టెంట్ వేద్దాం. అందరూ కలిసి టెంట్ వేశారు. అలసిపోయిన శరీరాలను కార్పెట్కి అప్పజెప్పారు. అలా అందరూ పడుకుండిపోతే ఎలా? ముందు అరికాళ్ళకి ఈ పసరు పూసుకోండి, ఆ తర్వాత స్నానాలు చేసొచ్చి డిన్నర్ కానిద్దాం అంది తపతి. పసరు ఎంతసేపు ఉండాలి? ఓ అరగంట. అచ్చా, పసరు పూసుకుని రెస్ట్ తీసుకుందాం అంటూ అందరూ తపతిచ్చిన ప్లాస్టిక్ గ్లాసులోని పసరు రాసుకున్నారు. తపతి, ఆర్య కూడా రాసుకున్నారు.